నిత్యము కదిరి టౌన్లోని ట్రాఫిక్ ఆటంకపరుస్తూ మరియు సామాన్య ప్రజానికానికి ఇబ్బందులు పెడుతున్న 50 మంది వివిధ షాపుల యజమానులు, తోపుడు బండ్ల వ్యాపారులపై జరిమానా విధింపు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ వ్యాప్తంగా ఇప్పటికీ గత 3 నెలల నుండి కదిరి టౌన్లో వివిధ షాపుల యజమానులు, తోపుడు బండ్ల వ్యాపారులు, వివిధ వాహనాల డ్రైవర్లు నిత్యము కదిరి టౌన్లో ప్రధాన రోడ్లపై అక్రమంగా వారి వ్యాపారాలు సాగిస్తూ ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తూ సామాన్య ప్రజానికానికి ఇబ్బందులు పెడుతున్న సుమారు 400 మందిపై టౌన్ న్యూసెన్స్ యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంలో అటువంటి వారిపైన గౌరవ కదిరి మెజిస్ట్రేట్ వారి ముందు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయగా ఈరోజు జడ్జి గారు సుమారు 50 మందికి జరిమానా విధించడం జరిగినది. మిగిలిన వారిని కూడా గౌరవ కదిరి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది. Inspector of police, Kadiri town PS.